Hi guys, welcome to T2 Vibes. Last వీడియోలో చెప్పా కదా దీని గురించి డీటెయిల్ వీడియో చేస్తాము అని, వాషింగ్ మెషిన్ క్లీనింగ్ ట్యాబ్లెట్స్ కోసం. సో ఇందులో ఇలా ఉంటాయన్నమాట, ఇలా ట్యాబ్లెట్స్. ఇవి 2 or 3 మీ వాషింగ్ మిషన్లో వేసుకోవాలన్నమాట. ఇవి 3 or 2 ఎలా డిసైడ్ అవ్వాలి అంటే, మీ వాషింగ్ మెషిన్ క్లీన్ చేసి చాలా మంత్స్ అయిపోయి, అలాగే అందులో నుంచి ఆర్డర్ వస్తుంటే, స్మెల్ ఏమైనా వస్తుంటే మీరు అప్పుడు 3 ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, లేదంటే 2 ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ఇది వాషింగ్ మెషిన్ ఫ్రంట్ డోర్కి, టాప్ డోర్కి అండ్ డిష్ వాషర్ అన్నిటికీ క్లీన్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు వాషింగ్ మెషిన్ నార్మల్లో పెట్టి హాట్ వాటర్ కానీ కోల్డ్ వాటర్ కానీ సెట్టింగ్స్లో సెట్ చేసుకొని ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ఇప్పుడు వాషింగ్ మిషన్లో ఎలా చేయాలో వేసి చూపిస్తాం. ఇందులో 2 ట్యాబ్లెట్స్ వేసాము. వేసిన తర్వాత ఇది ఫ్రంట్ డోర్ అనమాట. సో క్లోజ్ చేస్తున్నాం. ఇది పవర్ ఆన్ చేయాలి. ఆన్ చేశాక ఇది డ్రమ్ క్లీనింగ్లోకి సెట్ చేయాలి. చూసావా ఎంత మురికి నీళ్ళు వచ్చాయో బయటికి వేసిన కాసేపటి తర్వాత. ఫైనల్లీ క్లీనింగ్ అయిన తర్వాత this is washing machine looking. ఎంత క్లీన్ అయిపోయిందో చూసాక. ఇలాంటి వీడియోస్ కోసం please subscribe and hit bell icon.